ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులకు శ్రోతలకు panyam datta sharma నమస్సుమాంజలి. మిత్రులారా, శ్రవ్య పద్య కావ్యాన్ని శ్రీరామాంజనేయ యుద్ధము నాటకాన్ని నేను, మా తమ్ముడు చిరంజీవి పాణ్యం శంకర కుమార శర్మ గాత్రధారణ చేసి మీకు వినిపిస్తూ వస్తూ ఉన్నాము. ఆ క్రమములో ఇప్పటికీ ఆరు భాగాలు పూర్తయినాయి. ఏడో భాగముతో మీ ముందుకు వస్తున్నాము. దీనిలో లక్ష్మణుడు ఆంజనేయ స్వామి దగ్గరికి, రామేశ్వరంలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి దూతగా వస్తున్నాడు. శ్రీరాముని దూతగా వచ్చి అధిక్షేపిస్తున్నాడు. మరి ఆంజనేయుడు కూడా ఏమీ తక్కువ తినలేదు. ఆయన కూడా ధర్మానికి కట్టుబడినవాడే కాబట్టి ఆయన కూడా అధిక్షేపించినాడు. ఇద్దరికీ మాట మాట పెరిగి యుద్ధము జరిగేంత వరకు వచ్చింది. చివరికి ఆంజనేయ స్వామి గదాఘాతముతో లక్ష్మణుడు పడిపోయినాడు. లక్ష్మణుడు మరణించినాడని ఆంజనేయ స్వామి ఎంతో దుఃఖిస్తూ ఉండగా అశరీరవాణి లక్ష్మణుడు మరణించలేదు, కేవలం మూర్ఛిల్లినాడని చెప్పడముతో ఈ భాగము సంపూర్ణమవుతుంది. ఇప్పుడు లక్ష్మణుడు ప్రవేశిస్తున్నాడు.
లక్ష్మణ వచ్చితివా తండ్రి? కడిగి రామ పట్టాభిషేకంబునందు చూచినాడ నిన్ను మొగము వాచినట్లు మరల నేను నేడు చూచితినయ్యా. మారుతియు కనపడనేమి ఈ కథన ఇన్నాళ్ళకిచట. మారుతి కనపడనేమి ఇన్నాళ్ళకిచట. ఆ
ఓహో ఆంజనేయ, అందులకై ఇట్లు చేసితివన్నమాట.
నేనేమీ చేయలేదు స్వామి. నా స్వామి రామచంద్రమూర్తి చరణారములయందు కొలుచుట కన్నా ఇతర లోకములతో పనిలేని ఈ హనుమంతుడేమీ చేయగలడు? అంతయు మీ చల్లదనంబే దేవా.
కాలవశంబున కలిగినదే కాని కపటంబునాలోన కలుగదంటి. మాతృనానతికయ్యు మమతనుందితి కాని వాదంబులాడంగ కాదనంటి. మొర్కెదము దయను బ్రోవుమంటిని కాని ఎదిరించి పలుకుట ఎరుగమంటి. కపులెల్ల మీ భృత్యగణమై వరలుగాని చీలి పోరాటంబు సేయరంటి. జరిగిపోయిన తప్పును సైచుమంటి ఇలయయాతిని ఎటులనైన నేలుమంటి. దేవదేవులు మీరంటి దీనజనుల కావుమంటి. మీకిదే మీకిదే నమస్కారమంటి. ఆ
ఓయి మా సూర్యవంశంబున లేని అసత్య మహాదోషంబు ప్రాప్తించుచుండా మేమద్దానిని బాపుకొనవలదా? మా శత్రువునకీవు అభయంబొసంగి అందుమూలమున మా ప్రతిజ్ఞ భంగము చేయదలంచుటయే కాక నీ ప్రార్థనల వినలేదని మాపై నింద మోపుచుంటివిగా.
మీపై నిందమోపుటకు నేనెంత వాడను దేవా?
ఎంత వాడవుగాకున్నా ఇంత పని చేయుదువా? వెనుక ముందుల చూపు వీక్షింపబోవకే అభయప్రదానం ఈయంగగలవే. తొలుత చేసినదెల్ల తొలుత చేసినదెల్ల దోషమం చెరిగియు దిట్టవగుచు పట్టు పట్టగలవే. రాముని మర్యాద రాముని మర్యాద రచ్చలో వెట్టంగా కాని సంధిలో నర్పబూనగలవే.
కడకైన మా మాట గౌరవముంచక గదధరించియు గ్రాలవలవే. గతము విడనాడి చివరికి గడియనైన నీతి లేక యుద్ధం పునః నిలువగలవే. మాటలొక విధంబు మనసు మరొక విధము. ఆంజనేయ, నీ మాట ఒక రకము, మనసు ఒక రకము. ఐ మెలంగుదువే నీవు ఆంజనేయ. ఆ ఆ ఆ ఆ.
సౌమిత్రి, ఎందులకి వైరంబులాడవలెనో? ఆంజనేయుండు రామలక్ష్మణుల యందు ఎట్టి ప్రవర్తన గలవాడో నీవు ఎరగకుంటివా? నేను ఎరగకుంటినా? ఈ లోకమెరంగకుండనా? నూరు యోజనముల వారిధి అటు దాటి, నూరు యోజనముల వారిధి అటు దాటి సీతమ్మ వార్తల చెప్పెనవడు. కుంభకర్ణుని నాడు కూల్పవలయునన్న నీకు సహాయమై నెగడనెవడు? మైరావణుని ముందు మరణింపనుండిన మేము కాపాడిన మేటి ఎవడు? మూర్ఛనందున నీవు మునిగియుండంగా సంజీవి తెచ్చిన జగజ్జట్టి ఎవడు? ఇన్ని చేసిన మారుతి ఇప్పుడు మీకు కాని వాడయ్యనే. కాని వాడయ్యనే. స్వల్ప కార్యమందు నాటి మంచితనము నెల్ల నీటబుచ్చి పలికినాడవు నిష్ఠుర పలుకులౌరా. ఆ ఆ ఆ ఆ
ఓయి అవినయ గుణ చరిత్ర అపవిత్ర, నీకు కలుగు నీ కొంచెపు వివేకముతోడ రామమూర్తినే విమర్శించుచుంటివిగా. రమ్ము, దాశరథిని నిందింపబూనిన నిన్నిదే సంహరించదా.
ఆ ఆ సౌమిత్రి ఆగుమాగుము, సమరమాచరించినట్ల ఆ పశువాణితో ఏమి పని? నేనున్నాను, ఇటు రమ్ము.
ఇప్పుడు ఆంజనేయుడు లక్ష్మణుడు యుద్ధమునకు పొడంగెదరు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధము జరుగుతున్నది. అప్పుడు ఆంజనేయ స్వామి యొక్క గదాఘాతము చేత లక్ష్మణుడు క్రింద పడినాడు.
హా సుమిత్రా కుమార, ఊర్మిళా మనోహర, మరణించితివా తండ్రి, మరణించితివా తండ్రి. అనవరతంబు అనవరతంబు దైవమును చాత్మదలంచి భజించుచుంటునే అనఘుని పాద పద్మములా. నా రఘురాముని సోదరుండు లక్ష్మణునికి దూరమైతి మతిమాలిన కోపమునందు ఇక రామునికెటు తెలుపువాడ, ఇక రామునికెటు తెలుపువాడ, మరి మోమ మే మోమటు చూచెడివాడనో గనా. ఓ పాపిష్టికాలమా, ఎంత పని చేసిదివి? దైవమా, నా లక్ష్మణుని చంపుకొనిన తర్వాత నేనెందులకు ఈ నిష్కారణ సంగరంభున ఈతడే జీవించి నేను మరసినచో ఒక నా తల్లికి మాత్రమే పుత్రశోకము కలిగిటిది. కానీ నేను జీవించి సౌమిత్రి గతించుట చేత ఎందరికో శోకము సంభవించు కదా. సీతా విభుండు విచ్చేసి సోదరుడేడి అన్న ఏమని బదులాడువాడా? అల సుమిత్రయే వచ్చి ఆత్మజు చూపుమటన్న ఆ తల్లికే మనడువాడా. ఊర్మిళాదేవియే కూర్మినా విభుడేడి అన్న ఏమని బదులాడువాడా?
కోసల ప్రజలెల్ల కూడి లక్ష్మణుడేడి అన్న అవ్వారికే మనెడువాడా. అర్ధరాత్రి సంజీవినైన తెచ్చి నాడు కష్టించి నీదు ప్రాణాల నిలిపి అట్టి చేతులతోడనే ఇటుల కటా ఇట్టుల కటా ఇట్టుల కటా చంపుకొంటినే సౌమిత్రి, ఇటుల చంపుకుంటినే సౌమిత్రి సంగరమున ఆ ఆ.
అశరీరవాణి ఈ విధముగా పలుకుచున్నది. లక్ష్మణుడు మరణించలేదు, కేవలము మూర్ఛపోయినాడు. మారుతి ఊరడిల్లుము, మారుతి ఊరడిల్లుము. ఇంతటితో ఏడవ భాగము సమాప్తమైనది. ఇక ఎనిమిదవ భాగము మరియు చివరి భాగముతో త్వరలో మీ ముందుకు వస్తున్నాము. ఇది కీలకమైన ఘట్టము, శ్రీరామాంజనేయ యుద్ధము. ఇందులో మీకు గాత్ర ధర్మములతో ప్రదర్శింపబడుతూ ఉంది. మీకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు సమర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మీ panyam datta sharma, మీ పాణ్యం శంకర కుమార శర్మ.